అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రియతమ అవతార్ మెహర్ బాబా మెహరామాయి గురించి ఏమన్నారో మనం తెలుసుకుందాం. బాబా అన్నారు, నేను ఎలా ప్రేమింపబడాలో అలా నన్ను ప్రేమించే వ్యక్తి మెహ్రా. ఆమె నా శ్వాస, ఆ శ్వాస లేకపోతే నేను బతకలేను అన్నారు మెహర్ బాబా. మరి ప్రియతమ మెహరామాయికి అవతార్ మెహర్ బాబాపై గల ప్రేమ గురించి మనం తెలుసుకుందాం. బాబా పట్ల మెహరాకు గల ప్రేమ షరతులు లేనటువంటిది. ఇసుమంత స్వార్థం కూడా ఆ ప్రేమలో లేదు. బాబా సంతోషం, బాబా సుఖం తప్ప వేరేది ఆమెకు అక్కర్లేదు. మెహరా జీవితంలో బాబా తప్ప వేరేదీ లేదు. త్యాగానికి మారు పేరు ఆమె. ఆమె తన కోసం ఎప్పుడూ జీవించలేదు. తన ప్రీతముని కోసమే జీవించింది. బాబా ఆనందం కోసమే నిరంతరం జీవించింది మెహ్రా. బాబా ఆమెకిచ్చిన ఆదేశాలను ఎప్పుడూ భారంగా భావించలేదు మెహ్రామాయి. బాబాకు పరిపూర్ణ విధేయత చూపుతూ ఆయనను సంతోషపెట్టడంలోనే ఆమె ఆనందం దాగి ఉండేది. మెహ్రా తనను తాను ప్రేమించుకునేదానికంటే మిన్నగా బాబాను తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది మెహ్రా. అందుకే బాబాకు ఏ కొంచెం బాధ కలిగినా ఆమె విలవిలలాడిపోయేది. నిజానికి మెహ్రా జీవితాన్ని తరిచి చూస్తే ఆమె జీవితం అంతా నిండి ఉన్నది బాబా మాత్రమే. బాబా పట్ల తనకున్న ప్రేమ గురించి మెహ్రా ఇలా అన్నారు, నాకు బాబా పట్ల గల ప్రేమ పరిపూర్ణమైనది కాదు. కానీ నేను బాబాతో నా దగ్గరున్న ప్రేమ మొత్తం నీకే బాబా అంటాను. నా ప్రేమంతా బాబాకే. నా హృదయాన్ని ఆయనకు అర్పించేశాను. అయినా నా ప్రేమ సరిపోదు. ఇంకా అధికంగా ప్రేమించడానికి నేను ప్రేమించదగ్గవాడు, ప్రేమించడానికి అర్హత కలవారు బాబా ఒక్కరే అన్నారు మెహ్రామాయి. అందుకే మెహ్రా ఎంతో సాహసంతో మాయను తృణప్రాయంగా పక్కకు నెట్టి తన పూర్తి ఏకాగ్రతను బాబాపైనే ఉంచుకుని ఆయన ఆదేశాలకు 100% విధేయత చూపించింది.
మెహ్రా మనము మన ప్రియతముని ఏ విధంగా నిరంతరం స్మరిస్తూ ప్రేమించాలో మనకు తెలియజేశారు. మెహ్రాకు బాబాపై గల ప్రేమ అత్యున్నతమైనది. మెహ్రామాయి పేరులోనే ఉంది ప్రేమతత్వం. ఆ పేరు ప్రేమతో నిండి ఉంటుంది. మెహ్రామాయి అన్నారు, ఇది ప్రియతముణ్ణి ప్రేమించవలసిన సమయం అన్నారు మెహ్రామాయి. బాబా ప్రేమికులతో మెహ్రా ఇలా అన్నారు, బాబా అవతారుడు. ఆయన మన కోసం ఎన్నో బాధలకు గురి అయ్యారు. మీకు తెలిసే ఉంటుంది బాబా ఎన్నేళ్లు మౌనంగా ఉన్నారో. ఆయనకు పాడడం అంటే ఎంతో ఇష్టం. ఆయనకు మధురమైన స్వరం ఉండేది. అయినప్పటికీ బాబా పాటలను పాడడం విడిచిపెట్టారు. ఆయనకు మన మీద ఉన్న అత్యంత ప్రేమ చేత తాను మాట్లాడడం, పాడటం విడిచిపెట్టేశారు. రెండుసార్లు కారు ప్రమాదాలు జరగడం, ఇంకా ఎన్నో శారీరక బాధలను బాబా గురి అయ్యారు. అందుకే నేను ఎప్పుడూ బాబా చిత్రపటం ముందు నిల్చుని ఇలా అంటాను, బాబా డార్లింగ్, మేము నీతో కలిసి జీవించినప్పటికీ ఎన్ని బాధలు పడ్డావో మాకు కూడా తెలీదు. కేవలం కేవలం నీకు మాత్రమే తెలుసు అంటూ బాబాతో మాట్లాడతాను. అందుచే నేను మీకు చెప్పదలుచుకున్నదేమిటంటే, బాబాను ప్రేమించడం మీ యొక్క అదృష్టం. ఆయన మనల్ని ప్రేమించారు. ఇప్పుడు మన ప్రేమను బాబాకు ఇవ్వడం మన ధర్మం అన్నారు మెహ్రామాయి. మెహ్రామాయి ఇంకా ఇలా తెలియజేశారు, ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, మీరు ఒకసారి బాబాను ప్రేమిస్తే ఆయన్ను ప్రేమిస్తూ ఉండండి. తన ప్రేమికులను ఎన్నటికీ దిగజార్చనని బాబా చెప్పారు. ఒకలా లేదా మరోలా ఆయన మనకు సహాయపడుతూ ఉంటారు. ఆయన ఎప్పుడూ అండగా ఉంటారు ప్రేమికులకి. బాబా ఇక్కడ ప్రతి చోట ఉన్నారు. నేను నా ప్రేమికులతో ఎప్పుడూ ఉంటాను అని చెప్పారు. కాబట్టి బాబాను ప్రేమిస్తున్న మీరు ఎంతో ధన్యులు అన్నారు మెహ్రామాయి. బాబా ఎంత దయామయుడంటే, మనము ఏమైతే మన పనులు అంటున్నామో వాటిలో పూర్తిగా మునిగి ఉన్నప్పుడు బాబా గురించి ఆలోచన కూడా చేయటం లేదు మనం. కానీ ఆ సమయంలో కూడా బాబా మన గురించే ఆలోచిస్తూ ఉంటారు. మనం ఆయనను మరిచినా ఆయన మనల్ని ఎన్నటికీ మర్చిపోరు. బాబా కృప ఎటువంటిదంటే ఆయన కళ్ళు ఎప్పుడూ ఆయన ప్రేమికుల మీదే అన్నారు మెహ్రామాయి.
మనం ఇప్పుడు బాబాను భౌతికంగా చూడలేం. అయితే ఏమి, ఆయన మనలను చూడగలరు. ఆయన మనలను ఎంతగానో ప్రేమించారు. బాబా ప్రేమ ఎంతో మధురమైనది. బాబా మన కోసం ఎన్నో బాధలను పొందారు. ఇప్పుడు మన ప్రేమ ద్వారా బాబాను ఆనందపరచడం చెయ్యాలి అన్నారు మెహరమాయి. బాబా చెప్పినట్లు పునర్జన్మననుసరించి నేను మరలా పుట్టినట్లయితే స్త్రీ జన్మనే తీసుకోవాలనుకుంటున్నాను అన్నారు మెహ్రా. నాకు మాత్రం తిరిగి బాబాతో పాటు రావాలని ఉంది. బాబా భౌతిక శరీరం తీసుకున్నప్పుడు నేను కూడా రావాలి. వచ్చి బాబా సేవ చేసి ఆయనకు విధేయురాలినై ఆయనను ఆనందపరచాలి. ఆయన యొక్క ఆనందమయమైన అందమైన నయనాలను వీక్షించాలి. బాబాను చిత్రపటంలో చూడటం ఒకటైతే ఆయనను భౌతికంగా చూడడం ఎంతో రమ్యమైనది అన్నారు మెహ్రామాయి. నా ప్రేమ మిమ్మల్ని నా చెంతకు చేరుస్తుంది అని బాబా అన్నారు. అది చాలు మీరు బాబాను ప్రేమిస్తున్నారు అని చెప్పటానికి. దైవీ మానవునిచే ప్రేమించబడటం అనేది ఒక అద్భుతం అని ఎల్లప్పుడూ గ్రహించి ఆయన ప్రేమలో ఆనందంగా ఉండండి. ఆయన నామస్మరణ చేయండి. బాబా ఎప్పుడూ మీకు దగ్గరగా ఉంటూ మీకు సహాయపడుతూ ఉంటారు అన్నారు మెహ్రామాయి. ప్రియతమ మెహ్రామాయి భగవంతుడైన మెహర్ బాబాను ఎలా చూడాలో, ఆయన వస్తువులను ఎంత భద్రంగా ఉంచాలో మెహ్రామాయిని చూసి మనం నేర్చుకోవాలి. భగవంతుడు భూమిపై మానవ రూపంలో మెహర్ బాబాగా జీవించినప్పుడు ఉపయోగించిన దుస్తులు, వస్తువులు లేదా ఆయనకు సంబంధించినవన్నీ కూడా ఇప్పుడు మనం చూడగలుగుతున్నాము అంటే, వాటిని దర్శించుకోగలుగుతున్నాము అంటే అదంతా మెహరామాయి కృషి ఫలితమే. ఆమెకు బాబా ఎడల గల ప్రగాఢ ప్రేమే కారణం. ఆ కారణంగానే వాటిని రాబోయే తరాల వారి కొరకు కూడా అతి జాగ్రత్తగా భద్రపరిచింది మెహ్రామాయి. ఉదాహరణకు బాబా తల వెంట్రుకలు. బాబాకి తల దువ్వుతున్నప్పుడు రాలిన ఆ తల వెంట్రుకలను మెహ్రామాయి భద్రపరిచింది. వాటిని ఒక ప్లేట్లో ఉంచి దానిని గాజు డబ్బాలో భద్రపరిచి మెహ్రా చేతిలో బాబా రూములో ఉంచింది మెహ్రామాయి. అందులో బాబా రూపం మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉంటాం. అలా బాబాకి సంబంధించిన వస్తువులన్నీ కూడా బాబా భౌతిక నిర్యాణ అనంతరం మెహ్రా జాతిలో బాబా గదిలో భద్రపరిచింది మెహ్రామాయి.
మెహ్రామాయి బాబా గదిలోకి వెళ్ళిన ప్రతిసారి తన చేతులను శుభ్రంగా కడుక్కునేది. బాబాకి సంబంధించిన వస్తువులపై ఎండ, దుమ్ము, ధూళి పడకుండా జాగ్రత్త వహించేది. అందుకే మెహ్రాజాదులో ఇప్పటికీ కూడా బాబా రూముని దర్శించిన ప్రతి బాబా ప్రేమికునికి బాబా అప్పుడే వచ్చి వెళ్ళారా అన్నంత అనుభూతి కలుగుతుంది ఆ ప్రదేశంలో. అలా బాబా ఎడల మెహ్రాకు గల ప్రేమ ప్రగాఢమైన ప్రేమ. ఆ ప్రేమలో ఇసుమంత స్వార్థం కూడా లేనటువంటి ప్రేమ. ఇక మెహ్రాకు మెహర్ బాబాపై ఉన్నది ఆ డివైన్ రొమాన్స్ గురించి, ఆ దివ్య ప్రేమ గురించి కూడా మనం తెలుసుకుందాం. అది నిష్కలంకమైన దివ్య ప్రేమ. ఎలాగంటే మెహర్ బాబా ప్రజాదర్శనాలు ఇస్తున్నప్పుడు బాబాకు పట్టిన చెమటలు, బాబాకు వేసే పూల దండల వల్ల కలిగే అసౌకర్యం దగ్గరనే ఉన్న ఇరిచికి కనబడేదే కాదు. కానీ లోపల ఉన్న మెహ్రాకు కనిపించేది. వెంటనే మెహ్రామాయి ఇరిచికి కబురు పెట్టేది. అలా ఆమె ప్రేమ ఉండేది. మిగిలిన స్త్రీ మండలి సభ్యులకు కూడా బాబాపై ప్రేమ, అంకితభావం, విధేయత, సర్వార్పణ అధికంగానే ఉన్నవి. కానీ మెహ్రా ప్రేమతో పోల్చితే తమకు అంతటి ప్రేమ లేదని వారే గ్రహించేవారు. మెహ్రా తన తలపులలో, చర్యలలో, మాటలలో నిరంతరం నిరంతరం తన ప్రీతముడైన మెహర్ బాబా ఆనందం కోసం జీవించేది, కోరుకునేది. మెహ్రా పవిత్ర ప్రేమకు స్త్రీమండలే ఆశ్చర్యపోయేవారు. కాబట్టి బాబాలేని తన ప్రపంచం, బాబాలేని పరిస్థితులు మెహ్రా స్మృతి పదంలోనే లేనే లేవు. అది ఒక డివైన్ రొమాన్స్, అంటే పరమ పవిత్రమైన దివ్య ప్రేమ. బాబా అంతటి దివ్య ప్రేమను మెహ్రాకు తన విశ్వ కార్యక్రమం నిమిత్తం ప్రసాదించారు. బాబాకు అన్నిటికన్నా తన విశ్వ కార్యక్రమమే ముఖ్యం. ఆ కార్యక్రమం సృష్టిలోని సమస్త జీవరాశుల ఆధ్యాత్మిక పురోగతికి సంబంధించింది ఆ కార్యక్రమం. కాబట్టి మెహ్రాను ఈ సృష్టికి ప్రతినిధిగా ఎంచుకున్నారు. ఆమె ఆత్మ ద్వారా సృష్టికర్త అయిన మెహర్ బాబా తన విశ్వ కార్యక్రమాన్ని చేశారు. అందుకే బాబా మెహ్రా నా ఊపిరి అన్నారు. మెహ్రా లేకపోతే తాను జీవించలేను అని బాబా అనేక సందర్భాలలో చెప్పారు. అనగా మెహ్రా లేనిదే తన విశ్వ కార్యక్రమం సజావుగా సాగదు అని అర్థం.
భగవంతుణ్ణి ఎలా ప్రేమించాలో అలా ప్రేమించే దివ్య ప్రేమను మెహ్రాకు బాబా ప్రసాదించారు. సీత వల్ల శ్రీరాముని ఔన్నత్యం, దివ్యత్వం, పరాక్రమం లోకానికి తెలిసినట్లు మెహ్రా వలనే మెహర్ బాబా ప్రేమతత్వం, విశిష్ట వ్యక్తిత్వం, ప్రేమ వైభవం, దైవీ ప్రేమిక సంబంధం జగతికి తెలిసింది. అంటే పవిత్ర ప్రేమ మాధుర్యాన్ని లోకానికి చవిచూపడానికే మెహరు ప్రభు మెహ్రాను పుట్టించారు. కాబట్టి మెహ్రాకు బాబా ఎడల గల మహోన్నతమైన ప్రేమను గుర్తు తెచ్చుకుని మెహర్ బాబాను ప్రేమించే విషయంలో ఆమె అడుగుజాడలలో నడిచే ప్రయత్నం మనమందరం చేద్దాం. అవతార్ మెహర్ బాబా కీ జై.